హాయ్ అండి, ఈరోజు రవ్వ లడ్లు తయారు చేసుకుందాం. రవ్వ లడ్లు మృదువుగా టేస్టీగా రావాలంటే ఇలా చేయాలి. ఇలా చేసుకుంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఒక కేజీ బొంబాయి రవ్వకి ముప్పావు కేజీ పంచదార, రెండు కొబ్బరికాయలు, ఒక గ్లాసు నెయ్యి, తగినన్ని డ్రై ఫ్రూట్స్, నాలుగు యాలక్కాయలు. కొబ్బరి చిప్పలు అడుగునున్న నలుపు రాకుండా తెల్లగా కోరి పెట్టుకుందాం. ఎందుకంటే ఉండలు మంచి కలరుతో వస్తాయి తెల్లగా. మనము గిన్నెతో కొలుచుకోవాలి అంటే ఒక గిన్నె కొబ్బరి తురుము తీసుకుంటే ఒక గిన్నెన్నర బొంబాయి రవ్వ తీసుకోవాలి, ఒక గిన్నె పంచదార తీసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది తీపి. మీకు నేను ముందుగా చెప్పినట్టు మృదువుగా ఉండలు రావాలి అంటే ఇలా చేసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని కొబ్బరి తురుము బొంబాయి రవ్వ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎందుకంటే బాగా కలుపుకున్నామంటే కొబ్బరి తురుముకు ఉండే పాలు రవ్వకి పెట్టి ఆ పాలల్లో రవ్వ బాగా నానితే ఉండలు చాలా టేస్టీగా వస్తాయి. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగున్నాయని చెబుతారు మీరు. ఇలాగా కలిపి పెట్టుకున్న రవ్వని ఒక అరగంట కానీ గంట కానీ మూత పెట్టి పక్కన ఉంచుకుందాము. ఒక మూత పెట్టేసి పక్కన ఉంచేసుకుందాం. ఒక మందపాటి గిన్నెలో నెయ్యి పోసుకొని డ్రై ఫ్రూట్స్ వేపించుకుందాం. బాగా దోరగా వేపించుకుందాం. జీడిపప్పులు అవి తీసేసుకున్నాక అందులో ఇంకొంచెము నెయ్యి పోసుకొని ముందుగా మనము నానబెట్టుకున్న కొబ్బరి బొంబాయి రవ్వ మిశ్రమం ఉంది కదా, దాన్ని కొద్ది కొద్దిగా వేసుకొని వేపుకుందాం. రవ్వ బాగా వేపించుకోవాలి, మంచి కమ్మటి వాసన వచ్చేదాకా వేపించుకోవాలి. రవ్వ ఎంత బాగా వేగితే అంత నిలవ ఉంటాయి. మనము సరిగా వేపుకోకపోతే చెడిపోతాయి. కొంచెం కొంచెము వేపుకుంటూ మొత్తం రవ్వ అంతా ఇలా వేపుకుని పక్కన పెట్టుకుందాం. ఇందాక కొలుచుకున్న గిన్నెతో ఒక గిన్నె పంచదార వేసుకుని ఒక గ్లాసున్నర నీళ్లు పోసుకుని పాకానికి పెట్టుకుందాం. స్టవ్ సిమ్లో పెట్టుకొని పంచదార తిప్పుకుంటూ ఉంటే పంచదార బాగా కరిగి పాకం బాగా వస్తుంది. మా ప్రాంతంలో శ్రావణ మాసము వచ్చిందంటే రవ్వ ఉండలు సజ్జుండలు చేసుకుంటారు ఎక్కువగా. సజ్జుండలు కూడా చాలా బాగుంటాయండి, మన సున్నుండలా చేస్తారు. ఒకరోజు అవి కూడా చేసుకుందాం. పాకము ముదురు పాకం ఏమీ అవసరం లేదు, తీగ పాకం వస్తే సరిపోతుంది. పాకం వచ్చేదాకా తిప్పుతూనే ఉండాలి. అలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ కొంచెము ఒక స్పూను నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకున్నాక నాలుగు యాలక్కాయలు సరిపోతాయండి. నాలుగు యాలక్కాయలు పొడి చేసి పెట్టుకున్నాం కదా, యాలక్కాయల పొడి కూడా వేసేసుకుందాం.
యాలక్కాయలు పొడి వేసుకున్నాక బాగా కలుపుకోవాలండి పాకాన్ని. అలాగా కలుపుకుంటూనే మనము పాకం చూసుకోవాలి. ఇలా జిగురు పాకం వచ్చిందంటే పాకం వచ్చేసినట్టే. పాకం వచ్చేసిందండి. కొద్ది కొద్దిగా రవ్వ వేసుకుంటూ మనము తిప్పుకుంటూ ఉండాలి. రవ్వ మొత్తము అయిపోయేదాకా వేసుకుని అలాగే కలుపుకుందాం. రవ్వ మొత్తము వేసుకుని తిప్పేసుకుందామండి. రవ్వ తిప్పుకున్నాక రెండు స్పూన్ల నెయ్యి కూడా వేసుకుందాం. అలాగే టేస్ట్ కోసం అండి, బాగుంటుంది అలాగా వేసుకుంటే. నెయ్యి వేసుకున్నాక మనం ఏ పిచ్చి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుందాం. వేపిన జీడిపప్పు వేసుకున్నాక రెండు నిమిషాలు తిప్పుకోవాలి. రెండు నిమిషాలు తిప్పుకొని మూత పెట్టి ఒక నిమిషం అలాగే పక్కన వదిలేద్దాం. మరీ ఎక్కువసేపు వదిలేయకూడదండి, గట్టిపడిపోతుంది. కొద్ది కొద్దిగా తీసుకొని ఉండలు కట్టుకుందాము. మరీ చిన్నవి చేసుకుంటే బాగోవండి, పెద్దవి చేసుకున్నామంటే తినలేము. మా ఫ్రెండ్ చూడండి ఎంత అందంగా ఉండలు చేస్తుందో, చాలా బాగా చేస్తుంది కదా. అలా చూడటం అందరికీ రాకపోతే మన మీకు ఎలా వస్తుందో అలాగే చుట్టుకోండి. నేను ముప్పావు కేజీ పంచదార చెప్పాను కదండి, పంచదార ఎక్కువగా తినేవాళ్ళు కేజీ వేసుకోవచ్చు. రవ్వ లడ్లు చేసేసుకున్నాక కాసేపట్లో బిగిసిపోతాయండి. బిగిసిపోయాక ఒక పావు గంట వదిలేసి డబ్బాలో పెట్టేసుకోవాలి, లేకపోతే చాలా గట్టిగా అయిపోతాయి, తినలేము. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగున్నాయి టేస్ట్ అని అంటారు. చూడండి ఎంత బాగా వచ్చినాయో ఉండలు. మీకు ఈ ఉండ విడదీసి చూపిస్తాను చూడండి. మనము చేసి పెట్టిన రవ్వ లడ్డు విడదీసుకున్నప్పుడు ఇలా రావాలి. ఇలా వస్తే బాగా కుదిరినట్టు. చూడండి ఎంత బాగా వచ్చిందో. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు వచ్చిన వెరైటీలన్నీ పెడతాను. ఓకేనండి, బాయ్. లైక్ చేయండి.